నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ. ఇప్పుడు గురువు అనగానే కన్న తల్లిదండ్రులు మనకు ఒక జన్మనిస్తే గురువు మనకి మరో జన్మనిచ్చినట్టుగా జ్ఞానాన్ని ఇస్తారు. కాబట్టి ఆ జ్ఞానం వల్ల జీవితకాలం మనం ఒక ఏ స్థితిలో ఉండాలన్నా గురువే మార్గదర్శకుడు అవుతారు. అందుకే ఆ గురువుని మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మూర్తులతో సమానంగా మనం పూజించేటువంటి సంస్కృతి భారతీయ సనాతన సంస్కృతి. కాబట్టి ఈ సంస్కృతిలో ఉన్నటువంటి మనం గురు పౌర్ణిమ, గురు పూజోత్సవం అని మనం ఆషాఢ పౌర్ణమి రోజు పూజ చేస్తూ ఉంటాం. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఎవరికి పూజ చేయాలి అంటే ఎవరి గురువులకి వారు. మరి ఈ గురువులకి పూజ చేయమని చెప్పినటువంటి అసలు గురువు ఆది గురువును పూజించాలి కదా. ఆ ఆది గురువు ఎవరు? ఎందుకు ఆషాఢ పౌర్ణమి రోజే ఈ పూజ చేయాలని చెప్పారు అంటే అసలైనటువంటి అష్టాదశ పురాణాలను రచించి భారతాన్ని మనకిచ్చి అష్టాదశ ఉపపురాణాలనిచ్చి ఇన్నింటినీ భారతీయ సంస్కృతి యొక్క వాంగ్మయాన్ని అంతా కూడా భారతీయ సంస్కృతిని పెంపొందించే విధంగా మనకి ఇంతటి సాహిత్యాన్ని అందించినటువంటి వ్యాస జయంతి అంటాం. వ్యాసుల వారిని పూజించి మనం పూజించాలి. వ్యాసుల ఫోటో ఉందా? లేకపోవచ్చు. ఏం చేస్తాం? ఆయన రచించినటువంటి వేదాలను, విభజించినటువంటి వేదాలను పెడతామా, పురాణాలను పెడతామా? ఏదో ఒకటి మనం వ్యాసుల ప్రతీకతో మనం పూజ చేసుకోవాలి. వ్యాసుల వారు పూజ చేసినప్పుడు ఆయన అదే అన్నారు. ఏంటంటే మరి ఆయన ఏం చేయాలి ఏంటంటే ఎప్పుడు కూడా గురువును పూజించడము అనేటువంటి విధానం ఎట్లా అంటే గురువు యొక్క ఆశలు ఆశయాలని ముందుకు తీసుకువెళ్ళడమే గురు పూర్ణిమలో ఉద్దేశం. అంటే ఆయన అన్ని పురాణాలు రాశాడు అంటే ఆ పురాణాలని పూజ చేయమనో లేకపోతే ఆయన్ని పూజ చేయమని కాదు, ఆ పురాణాల్ని 10 మందికి అందించాలి, ఆ వేద జ్ఞానాన్ని అందరూ అందుకోవాలని చెప్పాలి. అలాగే ఎవరికి వాళ్ళు ఉన్నటువంటి వారి గురువు ఏదైతే మార్గదర్శనం చేసి ఇప్పటి వరకు మీరు ఈ విధంగా ఉన్నారు అని చెప్పేటువంటి ఆ మార్గదర్శనం చేసినటువంటి గురువులకు మనం చేతనైనంత సహాయం, ఆర్థికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు, సహాయం చేయాలి. అది పూజ చేసే విధానం. అంటే గురు పౌర్ణిమ అనగానే గురువుకు సంబంధించినటువంటి వారికి, గురుతత్వానికి సంబంధించిన ఒక దత్తాత్రేయుల వారు ఉన్నారు, ఆయన్ని పూజ చేస్తూ ఉంటారు. దక్షిణామూర్తి ఉన్నారు, ఆయన్ని పూజ చేయాలి. లేదు మన స్వయంగా మనకు కొంత మార్గదర్శనం చేసిన గురువుని పూజ చేయాలి. ఇవేవి కాదు అంటే చక్కగా వ్యాస జయంతి రోజు వ్యాసుల వారిని పూజించి ఆ సంబంధితమైనటువంటి జ్ఞానాన్ని మీరు 4 పుస్తకాలు పంచుతారా, 4 పురాణ ప్రవచనాలు చెప్తారా, ప్రవచనాల్లో ఉన్న అర్థాన్ని చెప్తారా, ఇవేవి కాదు అంటే వ్యాసుల వారే చెప్పారు. అయ్యా ఇన్ని 18 పురాణాలు ఇవన్నీ రాశారు కదా, దీని యొక్క సారం ఏమిటి అన్నప్పుడు ఆయన ఒకే ఒక మాట చెప్తారు, పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ. పరులకు ఉపకారం చేస్తే అది పుణ్యం, పరులకు అపకారం చేస్తే అది పాపం అన్న ఒక్క మాటనైనా మనం పాటించడం కోసమైనా గురు పౌర్ణిమని చేసుకోవాలి. చాలా వరకు ఈ గురు పౌర్ణిమ అనే సిద్ధాంతాన్ని హిందూ ధర్మంలో ఒక మాటగా చేస్తూ ఉంటారు. మనకు ఈ గురుతత్వాన్ని కాషాయ ధ్వజంతో పోల్చి ఆ ధ్వజ ప్రణామం చేయడం అనేటువంటిది కూడా ఒక పద్ధతి. ఈ ధ్వజ ప్రణామం చేసినప్పుడు అందరికీ సమర్పించినట్టుగా ఆ గురువుకి కొంత ఆర్థికంగా సమర్పిస్తూ ఉంటారు అక్కడ. ఆ సమర్పణ ఎందుకు అంటే ఎవరైతే దేశం కోసం ధర్మం కోసం ఉపయోగపడతారో వారికి ఆర్థిక స్థితి మెరుగవడం కోసం చేసేటువంటి ఒక ప్రయత్నం. మీరు ఎవరెవరు ఎక్కడెక్కడైనా ఉన్నప్పుడు ఈ ధ్వజ ప్రణామం, ధ్వజోత్సవం, గురు పూజోత్సవం జరుగుతున్నటువంటి స్థలాలుంటే అక్కడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మీ వంతు సమర్పణ చేయండి. తప్పనిసరిగా గురు పౌర్ణమి అనగానే మనకేదో పండగలో చక్కగా పంచపక్ష పర్వాణాలు చేసుకునేటువంటి పండగలు చేసుకుని ఇంతటి జ్ఞానాన్ని అందించి మనల్ని ఒక స్థితిలో నిలబెట్టేటువంటి గురువును మాత్రం మర్చిపోయేటువంటి పరిస్థితి కాకుండా గురు పౌర్ణిమను అందరం చేసుకుందాం. ఆ పౌర్ణిమలో గురుతత్వాన్ని ఆలకిద్దాం. గురువు చెప్పినటువంటి సద్గుణాల్ని 10 మందికి మళ్ళీ గురువులాగా ముందు తరానికి అందించే ప్రయత్నం చేద్దాం. నమస్తే.